ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా యునైటెడ్ ఫ్యామిలీ సర్వే ఈ సర్వేని నిర్వహిస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదో తేదీ నుండి మొబైల్ యాప్ ద్వారా రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతుల్ని అంచనా వేసి ప్రభుత్వం యొక్క విధి విధానాలను రూపకల్పన చేసుకోవడానికి కానీ, సంక్షేమ పథకాలను అమలు చేయడానికి కానీ ఒక విధమైనటువంటి అసెస్మెంట్కు రావడం కోసం ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక, విద్య వంటి అన్ని రంగాల్లో కూడా ఎటువంటి అర్హతలను పొంది ఉన్నారు, ఎటువంటి సంక్షేమ పథకాలు వీళ్ళకి అందించాలి, రాష్ట్రాన్ని ఉన్నతంగా తీసుకెళ్ళడానికి, అభివృద్ధి పథం నడిపించడానికి చేసి తీసుకోవాల్సిన విధి విధానాలని బేరీజు వేసుకోవడం కోసం సర్వే నిర్వహిస్తున్నాం. ఈ సర్వే రేపటి నుంచి పద్దెనిమిదవ తేదీ నుండి మొబైల్ యాప్ ద్వారా నిర్వహిస్తాం. ఇది జనవరి నెల పన్నెండవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా కుటుంబం యొక్క వ్యక్తిగత, సామాజిక, ఆర్థిక, వారి యొక్క విద్యా అర్హతలకు సంబంధించి, వారి యొక్క జీవన విధానానికి సంబంధించి చేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు, అన్ని వ్యవహారాల మీద సమగ్రమైన సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సమగ్ర సర్వేలో ప్రధానంగా ముఖ్యంగా ఆధార్ బేస్డ్గా ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వేలో సచివాలయం యొక్క సిబ్బంది అందరూ, జిఎస్డబ్ల్యూఎస్ సంబంధించిన సిబ్బంది అందరూ పాల్గొంటారు. వాళ్ళకి మనకి కుటుంబాల గ్రామాల్లో ఉన్న కుటుంబాల్లో వాళ్ళందరూ సహకరించి సహకరించి వారికి ఆధార్ కార్డుతో పాటు వాళ్ళ మొబైల్ నెంబర్ దగ్గర పెట్టుకొని ఉంటే దానికి సంబంధించిన మన మొబైల్ యాప్ ద్వారా వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు, వాళ్ళ పేరు, వాళ్ళ యొక్క విధి విధానాలు, అంటే ఉద్యోగం ఏం చేస్తున్నారు వాళ్ళు, ఆదాయం ఏంది, వారి యొక్క తర్వాత సామాజిక పరంగా చూస్తే వాళ్ళ యొక్క సామాజిక స్థితి ఏంది, తర్వాత వాళ్ళు తీసుకుంటున్న ఉద్యోగాలు ఏం చేస్తున్నారు, ఇటువంటివి, వాళ్ళ యొక్క పిల్లలు ఎంతమంది ఉన్నారు కుటుంబంలో, వృద్ధులు ఎంతమంది ఉన్నారు, వికలాంగులు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ సమగ్రంగా సర్వే నిర్వహిస్తూ సంక్షేమ పథకాలని ఇక ప్రతి కుటుంబానికి కూడా అందించే క్రమంలో ఎటువంటి అనర్హులకు కానీ తావు లేకుండా అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ మన ఈ లబ్ధి పొందాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ సామాజిక ఈ సర్వేలో ఈ మన యునైటెడ్ ఫ్యామిలీ సర్వే అనే కార్యక్రమంలో ఈ దీన్ని రేపటి నుంచి నిర్వహిస్తున్నాం. గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ సహకరించి అందరూ ఇళ్ల వద్దనే ఉండి వారికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్, ఇప్పుడు వెహికల్ ఏదైనా ఉంది, కారు కానీ లేకుంటే ఆటో కానీ అటువంటి ఏమైనా ఉంటే దానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ, అదేవిధంగా కుల ధృవీకరణ పత్రాలను కానీ, తర్వాత అందు అందుబాటులో ఉన్నవన్నీ కూడా వారికి సర్వే టైంలో కానీ సచివాలయ సిబ్బందికి అందజేసినట్లయితే వాళ్ళు దాన్ని వెంటనే అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ సర్వే ప్రీ పాపులేటెడ్ సర్వే ఉంది, ఆల్రెడీ మనకు డేటా కూడా ఆల్రెడీ ఉంటుంది. దాంట్లోనే ఉన్న దానిలో ఏమన్నా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటే మార్పులు చేర్పులు ఉన్నా కూడా వారి యొక్క సొంత పూచీకత్తు మీద, వారి యొక్క ఈకేవైసీ మీదనే ఆధారపడి వాళ్ళకి డేటా మా మార్పు చేయడం జరుగుద్ది. లేదు కొత్తగా డేటా ఏమన్నా ఎంటర్ చేసుకోవాల్సిన ఉంటే కూడా మొత్తం వాళ్ళు ఎంటర్ చేసుకోవచ్చు. కాకపోతే సమాచారం నికరంగా ఉండాలి, నిజమైనదిగా ఉండాలి. ఉత్తరోత్తర భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలు కానీ ఏదైనా సమా సంక్షేమ పథకాల్లో ఏదైనా అర్హతలు కలిగినప్పుడు కూడా దానికి సంబంధించి మీరు మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకునే విధానం కానీ లేకుండా మీరు అప్లై చేసిన వెంటనే మీ డేటా మొత్తం వచ్చే విధంగా ఈ సర్వే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండి వారికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని స మా సచివాలయ సిబ్బందికి ఇచ్చి సహకరించాలి. అదేవిధంగా ఈ పెన్షన్లు కానీ, తర్వాత ఈ స్కాలర్షిప్ల విషయాల్లో కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఇటువంటి ఏదైనా సంక్షేమ పథకాలు ఉంటే వాటికి సంబంధించిన కూడా పూర్తి సమాచారాన్ని అందించండి. ఆల్రెడీ ప్రీ పాపులేటెడ్గా డేటా వస్తుంది. వచ్చినప్పుడు కూడా వాటిలో మార్పులు చేర్పులు ఉంటే మాత్రం అందరూ మీరు దయచేసి అర్థం చేసుకొని పూర్తిగా సమాచారాన్ని మీకు కేటాయించబడిన సచివాలయ సిబ్బందికి తెలియజేయండి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వారి యొక్క అథెంటికేషన్ ఆధారంగానే జరుగుద్ది. తర్వాత ప్రతి ఇంటికి డోర్ టు డోర్ వాళ్ళ యొక్క మీరెవరు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. డోర్ టు డోర్ మన సచివాలయ సిబ్బంది వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా కుటుంబ సభ్యుల వివరాలతో పాటు కూడా తెలియజేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆధారు ఈకేవైసీ ఆధారంగానే జరుగుతుంది. గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ వివరాలు, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆస్తిపాస్తుల వివరాలను కూడా, వారి యొక్క పొలాలు, దానికి సంబంధించిన సర్వే అన్ని పూర్తిగా సమాచారాన్ని ఇవ్వండి. సంక్షేమ పథకాలు ఏవైతే పొందుతున్నారో వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా ఇవ్వండి. ఈ విధంగా మొత్తం సమగ్ర సర్వే నిర్వహిస్తూ మన ప్రభుత్వానికి యొక్క విధి విధానాలను రూపకల్పన చేసుకోవడానికి మన వంతుగా మనం సహకరించి మళ్ళా మళ్ళా తిరిగి మనం ఇబ్బందులు పడి ఏదైనా ఆఫీసు చుట్టూ తిరగడం కానీ, లేదంటే ఇంకేదైనా సంక్షేమ పథకాన్ని అవ పొందడానికి అవకాశాన్ని కోల్పోయే పరిస్థితి లేకుండా సమగ్ర సమాచారం మన ఇంటి వద్దనే ఉండి అందించినట్లయితే మనకి యూనిక్ ఫ్యామిలీ ఐడి, ప్రతి కుటుంబానికి ఒక I D number, standard I D number ఒకటి వస్తుంది వస్తుంది కాబట్టి దీంట్లో సహకరించి మీరందరూ కూడా మళ్ళా మళ్ళీ ఇబ్బందులు పడకుండా మన ఇంటికే మన ఇంటి వద్దకే వచ్చి చేస్తున్న ఈ సర్వేకి ప్రతి ఒక్కరూ సహకరించాలి. అందుబాటులో ఉన్న డాక్యుమెంట్స్ని అందరినీ కూడా సిద్ధం చేసుకొని ఉండండి. ఒకవేళ ఆ డాక్యుమెంట్ ప్రస్తుతానికి మీ దగ్గర అవసరం లేకపోయినా కూడా ఆ సర్వేలో దానికి సంబంధించిన వివరాలు ఏమైనా లేకపోతే ప్రస్తుతానికి not available అని కొట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ మీరు ఏదైనా ఆ అవకాశం ఉన్నప్పుడు మాత్రం తీసుకొచ్చి సబ్మిట్ చేసుకున్నారంటే అవి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఇళ్ల వద్దనే ఉండండి. ఈ సర్వే జరిగే టైంలో ఇళ్ల వద్దనే ఉండి దానికి సంబంధించిన సమాచారం పూర్తిగా సమగ్రంగా అందించి సచివాలయ సిబ్బంది అందరికీ సహకరించండి. కాబట్టి ఇది మెయిన్ ఆధార్ ఓటీపీలు వస్తాయి కాబట్టి మొబైల్ని కూడా దగ్గర ఉంచుకోవాలి. ఆధార్ ఆధార్ కార్డును కూడా దగ్గర ఉంచుకోండి. కాబట్టి దానికి సంబంధించిన ఇంకేదైనా మిగతా ఇతర డాక్యుమెంట్స్ ఏమన్నా కూడా సామాజిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, విద్యార్హతల పరంగా కానీ, మనం చేస్తున్న వృత్తి వ్యాపార వృత్తి వ్యాపారాల పరంగా కానీ, అదేవిధంగా మన పొలాలు లేదంటే స్థలాల విషయంలో కానీ వీటన్నిటికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని మీ దగ్గర ఉంచుకొని ఈ మన యూనిఫైడ్ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేకి సహకరించాలని కోరుకుంటున్నాను.